జై శ్రీరామ్. చిన్నగంజాం సీతారామాలయ శంకుస్థాపన మహోత్సవానికి ఆచార్యుల వారు ఇలా కలశం చెంబులన్నీ కూడా ఊలుతో అలంకరిస్తున్నారు. ఈ అలంకరణ అంతా అయిన తర్వాత అర్చకుల స్వామివారు ఈ పూజా సామాగ్రి అంతా కూడా అన్నీ చాలా చక్కగా ఇబ్బంది కలగకుండా అన్నీ చాలా వైనంగా సర్దుకున్నారండి. చూడండి ఎంత శ్రద్ధగా చేస్తున్నారో ఆచార్యుల వారు. చాలా అందంగా ఉన్నాయి కదండి కలసం చెంబులు. ఇప్పుడు చేతులకి కంకణాలు ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా కంకణాలు తయారు చేస్తున్నారు. ఇదిగోండి ఇవన్నీ పూజా ద్రవ్యాలు. జై శ్రీరామ్. Please like, share, subscribe my channel.